అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మాజీ వైసీపీ మంత్రి రోజా గారు మరి షర్మిల గారికి ఒక కౌంటర్ అయితే వేశారు. దానికి స్పందిస్తూ ys sharmila గారు కూడా రోజాకి ఎన్కౌంటర్ ఇచ్చారు. సో అసలు ముందు రోజా గారు ఏమన్నారు, దానికి ఈవిడ ఎలా స్పందించారో ఒకసారి చూద్దాం.
ఆఖరికి ఎంత సిగ్గుచేటంటే షర్మిల గారి గురించి బాలకృష్ణ ఇంట్లో నుంచి సోషల్ మీడియా ఐటీడీపీ గతంలో ఎంత వల్గర్గా ఆమె మీద ట్రోల్ చేస్తే ఏడ్చి కంప్లైంట్ ఇచ్చింది. అలాంటి వాళ్ళకి ఈరోజు సపోర్ట్ చేస్తూ జగన్ గారు భారతి మేడం క్షమాపణ చెప్పాలి అంటే ఈ రాష్ట్ర ప్రజలు ముక్కున వేలేసుకున్నారు. తప్పు చేయని మన కొమ్మినేనిని అరెస్ట్ చేయడమే కాకుండా ఏ తప్పుడు మాటలు ప్రసారం చేయని సాక్షి ఆఫీసుల మీద దాడి చేస్తుంటే వాటిని ఖండించదు.
మీరు విన్నారు కదా, అంటే ఏ తప్పు చేయని కొమ్మినేని అరెస్ట్ చేశారు అంటున్నారు. అలాగే ఏ తప్పుడు న్యూస్ను ప్రచారం చేయకుండానే సాక్షి మీద కూడా ఎలిగేషన్స్ చేస్తున్నారు అంటున్నారు. అంటే ఏ తప్పు చేయకుండానే కొమ్మినేని అరెస్ట్ చేసేంత చట్టం మితిమీరిపోయిందా? ఇదేమన్నా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనుకుంటున్నారా ఏంటి? లేదు, ఇది కూటమి ప్రభుత్వం పరిపాలన. తప్పు ఎవరు చేసినా సరే సొంత పార్టీ కార్యకర్త అయినా సరే అరెస్ట్ చేయడానికి వెనకాడని ప్రభుత్వం ఇది. సో మీలాగా సొంత పార్టీకి ఒకలాగా వేరే పార్టీకి వెంటనే స్పందించడం ఇలాంటివి జరగవు. మీరేమంటున్నారు, కొమ్మినేని ఏమి తప్పు చేయలేదా? మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మంది విన్నారు అసలు అతను ఏమన్నాడు ఏంటి అనేది. అతను అనకపోయినా సరే సో కృష్ణంరాజు అనే ఒక వ్యక్తితో మీరు సాక్షి మీ ఛానల్లో మీ సాక్షిలో డిబేట్ నిర్వహించారు. అందులో రాజధాని అమరావతిని ఎంత దుర్భాషలాడారంటే, ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అనేది దేవతల రాజధాని అంటే దానికి కౌంటర్గా ఎవరో కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్ట్ ఆయన ఏమన్నాడు, ఇది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పి అనడంతో దానికి సమర్థించడం వల్ల ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాని కక్షపూరిత రాజకీయం కాదు. అక్కడ యాజ్ జర్నలిస్ట్గా ఆయన తప్పు అని చెప్పాలి. తప్పు అని చెప్పాలని నేనెందుకు చెప్తున్నాను అంటే, ఇదే కొమ్మినేని శ్రీనివాస్ మరి కొద్ది రోజుల క్రితం ఈ ఇన్సిడెంట్ కొద్ది రోజుల క్రితం ఏమైంది, లక్ష్మీ పార్వతి గారు ఉన్నప్పుడు ఒక కాలర్ వచ్చి ఫోన్ చేసి కొన్ని మాటలు అంటే వెంటనే రియాక్ట్ అయ్యారు. ఇదే కొమ్మినేని శ్రీనివాస్ రియాక్ట్ అయ్యి ఏం మాట్లాడుతున్నారు, అక్కలు మీ ఇంట్లో అక్కలు చెల్లెలు లేరా ఎలా మాట్లాడుతున్నారు రియాక్ట్ అయిన ఆయన మరి అమరావతిలో ఉన్న వాళ్ళందరూ కూడా వేశ్యల రాజధాని అని అక్కడ ఉన్న ఆడవాళ్ళని అంటుంటే ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఇక్కడే తెలిసిపోతుంది ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అని. సో మీరేమంటున్నారు, ys sharmila గారు టీడీపీకి మద్దతు ఇచ్చారు అని మీరు అంటున్నారు. సో మరి దీనికి ys sharmila గారు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
రోజా గారు నేను చంద్రబాబు గారికి మద్దతిస్తున్నాను అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
సో ఎవరైతే ఇప్పుడు రోజా గారు ఏమంటున్నారు, షర్మిల గారేమో టీడీపీకి మద్దతు ఇస్తున్నారు అని చెప్పారు. ఇక్కడ షర్మిల గారు ఏమంటున్నారు, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పారు. అంటే ఇది ఒక అబద్ధపు ప్రచారం. సో ఇంకా ఏమన్నారు ఒకసారి విందాం.
గారు మద్దతు ఇచ్చింది ఎవరు ఎవరికి? ఇంకో మాట కూడా అన్నారు రోజా గారు, నా మీద విష ప్రచారం చేస్తే బాలకృష్ణ గారి బిల్డింగ్ నుండి నేను దాని కోసం బాధపడ్డాను, నేను దాని మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అని కూడా మాట్లాడడం జరిగింది రోజా గారు. అవును, నేను బాధపడ్డ మాట నిజమే. మరి నేను ఒక బయట వ్యక్తి నా మీద విష ప్రచారం చేసినందుకు నేను అంత బాధపడితే, మరి మీరు వైసీపీ వారు, నా సొంత వారు, నా కుటుంబం, నా రక్త సంబంధం, మీరు అదే విష ప్రచారం చేస్తే ఇంకా నేను ఎంత బాధపడి ఉండాలి? మీ సైతాను సైన్యం చేత నేను రాజశేఖర రెడ్డికే పుట్టలేదన్నారు, విజయమ్మ అక్రమ సంతానం అన్నారు.
సో ఇక్కడ ఇంకో పాయింట్ ఈవిడ ఏం చెప్తున్నారు అంటే, రోజక్క ఇందాక చెప్పింది కదా, బాలకృష్ణ గారికి సంబంధించిన ఒక వ్యక్తి నన్ను ఎలా అంటే నేను బాధపడ్డాను అని. అవును బాధపడ్డాను, కానీ వాళ్ళు బయట వాళ్ళు ఓకే, బట్ నా సొంత వాళ్ళు వైఎస్ ఫ్యామిలీ వాళ్ళే. సో మరి నా మీద నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదు అన్నట్టుగా, సో మరి నా పుట్టుకనే శంకించారు అన్నట్టుగా చెప్పారు. ఇంక నేనెంత బాధపడాలని ys sharmila గారు అయితే చెప్తున్నారు. అది నిజమే కదా, ఎవరో బయట వాళ్ళంటేనే కోపడిపోయారని చెప్పారు. అలాంటిది మీ నాయకుడు రోజక్ గారు, మీ నాయకుడు సొంత చెల్లి అని చూడకుండా నీచమైన మాటలు మాట్లాడించారు షర్మిల గారి మీద. అంతేకాకుండా విజయమ్మ గారికి పుట్టలేదు అన్నట్టుగా ఎవరన్నా చేస్తారా ఇలాంటి రాజకీయం? సొంత చెల్లి మీద ఎవరన్నా చేస్తారా? కుటుంబ తగాదాల గురించి, ఆస్తి పంపకాల గురించి సొంత తల్లిని చెల్లిని బయటకు ఎవరన్నా పెట్టిన రాజకీయ నాయకుడిని ఇప్పుడు దాకా ఎవరు ఈ ప్రజలు చూడలేదు. ఆ క్రెడిట్ మొత్తం కూడా మీ జగనన్నదే. సో తర్వాత ఇంకేమన్నారు ఒకసారి చూద్దాం.
నాకు ఇతరులతో సంబంధాలు అంట కట్టారు. నన్ను కనీసం ఒక మహిళగా చూసారా? కనీసం ఒక తల్లనన్నా గుర్తుపెట్టుకున్నారా? ఎంత దూషించారు? అసలు రక్త సంబంధాల గురించి, అక్క చెల్లెల గురించి మీకేం తెలుసు? మీకు అక్క చెల్లెళ్ళు అంటే ఒక ఊత పదం మాత్రమే. రక్త సంబంధం గురించి, అక్క చెల్లెల గురించి మీరు మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంది. రక్త సంబంధం గురించి ఏమిటో నన్ను అడగండి, నేను చెప్తా. రక్త సంబంధం అంటే అన్న కష్టాలలో ఉన్నాడు కాబట్టి మాట అడిగి అడగంగానే పాదయాత్రకు బయలుదేరడం. నా బిడ్డలను కాదనుకున్నా, నా భర్తను కాదనుకున్నా, ఒక్కటి కూడా ప్రతిఫలం ఆశించకుండా 3000 ఎన్నో కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని నేను మండుటి ఎండలో.
రక్త సంబంధానికి
ఇక్కడ ఇంకొక విషయం ఏమంటున్నారంటే, సో అదొక మామూలు బంధం కాదు, రక్త సంబంధం ఏంటో నేను చెప్తాను అని ఆవిడ ఏం చెప్తున్నారంటే, నా అన్న కష్టాల్లో ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు నేను పాదయాత్ర చేశాను, నా పిల్లల్ని పక్కన పెట్టాను, భర్తను పక్కన పెట్టాను, వాళ్ళందరూ వద్దన్నా సరే నేను మా అన్న కోసం ముందుకెళ్ళాను, మండు టెండలో 3000 పైగా కిలోమీటర్లు నేను తిరిగి ప్రజల్లో మళ్ళీ వెళ్ళి మా అన్న ఉనికిని నేను చాటాను అని చెప్తున్నారు. సో అలాంటి ఒక చెల్లిని కూడా, తన కష్టకాలంలో ఉన్న ఆదుకున్న చెల్లిని కూడా మరి తన అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ మళ్ళీ ఆస్తులు వాటాలు అడుగుతారేమో అని దూరం పెట్టేసి లేనిపోని నీచ వ్యాఖ్యలండి. ఆస్తులు పక్కన పెట్టండి, ఎవరి మధ్యలో ఉండే తగదాలి, బట్ ఒక అన్నగా ఉండి చెల్లి కట్టుకున్న చీర మీద కూడా రాజకీయం చేయగలిగిన నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని రోజా గారు మీ జగనన్న విశిష్టత గురించి మీకే చెప్తున్నాను. సో చెల్లి కట్టుకున్న చీర పసుపుగా ఉంది అని చెప్పేసి దాని మీద కూడా రాజకీయం చేయించాడు మీ జగనన్న. సో ఇంకా ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇచ్చిన విలువ నేను. రక్త సంబంధం కోసం ఏ కార్యక్రమం చేయమంటే ఆ కార్యక్రమం, సమైక్య ఆంధ్ర కోసం తిరిగాను, బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ చేశాను, మీరు ఏది చేయమంటే అది చేశాను. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు చేయి చాపి పాప నీ ప్రాణం నాకు ఇచ్చేయన్నా ఇచ్చేసేదాన్ని నేను. అంతలా ప్రేమించాను నేను జగన్మోహన్ రెడ్డి గారు. అది రక్త సంబంధం. మీరా రక్త సంబంధం గురించి మాట్లాడేది సిగ్గుండాలి. అసలు ఏ రోజైతే మీరు తల్లిని చెల్లిని కాదనుకున్నారో, వేరు చేసుకున్నారో ఆ రోజే మీరు మనుషుల కింద, మీ మనుషులు మీ జాబితాలోకి, మీరు మనిషి జాబితాలోకి రావడం మీరు మానేశారు,
సో విన్నారు కదా, రక్త సంబంధం గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, మీకు సిగ్గు ఉండాలి అలా మాట్లాడాలి అంటే. ఆపద కాలంలో నేను మిమ్మల్ని ఆదుకున్నాను, సమైక్యాంధ్ర పోరాటం చేస్తాను, మీరు ఏం చెప్పినా సరే ఆ పోరాటాన్ని అన్నింటికీ కూడా ఆ కార్యక్రమాలకు నేను వెళ్ళాను, అంత సేవ చేశాను. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి చెల్లి నీ ప్రాణం నాకు ఇచ్చామన్నా సరే ఇచ్చేసేంత ప్రేమ నాకు ఉంది, మీరు ఇలా రక్త సంబంధం గురించి మాట్లాడే హక్కు మీకు లేదు అని మరి రోజా గారికి చాలా చెంప చెల్లుమనేంత సమాధానం అయితే ఇచ్చారు. ఇంకా ఏమన్నారో ఒకసారి విందాం.
రావడం మీరు మానేశారు. నిజానికి ఏ రోజైతే విజయమ్మ గారిని మీరు అవమానించారో, ఏ రోజైతే మీరు విజయమ్మ గారిని పార్టీ నుంచి వెళ్ళగొట్టారో ఆ రోజే మీ పతనానికి నాంది, మీ నాంది పతనానికి నాంది పలికింది ఆ రోజే. మళ్ళీ చెప్తున్నా, మహిళలను గౌరవించడం నేర్చుకోండి. ఇప్పటికైనా రాజశేఖర్ రెడ్డి బిడ్డ మద్దతు ఇస్తున్నది తెలుగుదేశం పార్టీకి కాదు, నేను మద్దతు ఇస్తున్నది ఆంధ్ర రాష్ట్ర రాజధాని, నేను మద్దతు ఇస్తున్నది ఆంధ్ర రాష్ట్ర మహిళలు.
సో విన్నారు కదండి, షర్మిల గారు ఏమంటున్నారంటే, మీరు విజయమ్మ గారిని ఎప్పుడైతే రోడ్డు మీద గెంటేశారో అప్పటి నుంచి మీ పార్టీకి పతనం స్టార్ట్ అయింది అని మరి షర్మిల గారు చెప్పడం జరిగింది. ఆవిడ చెప్పినట్టు చూసుకున్నట్లయితే అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళిద్దరిని తల్లిని చెల్లిని కాదనుకుని రోడ్డు మీదకి కోర్టు మెట్లు ఎక్కించారో, సో అప్పటి నుంచి కూడా అంటే 151 సీట్లు ఉన్న వైసీపీ ఏకంగా మధ్యలో 5 పోయి 11 సీట్లు మాత్రమే మిగిలింది. అంతేకాకుండా బోల్డ్ అన్ని కేసులు, సొంత పార్టీలో ఉన్న కార్యకర్తలే వేరే పార్టీలోకి జంప్ అయిపోవడం. అంతేకాకుండా మళ్ళీ ఈ మధ్యన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఆయన ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావట్లేదు ఎవరికి. మొన్నేమో గంజాయి తాగి ముఠాకేమో పరామర్శించడానికి వెళ్ళారు. ఎవరైతే దాడికి గురయ్యారో వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఎవరైతే దాడి చేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అంతేకాకుండా ఈ మధ్యన మళ్ళీ సాక్షి టీవీలు ఈ గోళ గందరగోళం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పతనం నిజంగానే స్టార్ట్ అయింది అప్పటి నుంచి. ఇంకొన్ని రోజుల్లోనే మొత్తం పార్టీ భూస్థాపితం అయిపోతుందని చెప్పడానికి ఇదే నిదర్శనం. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you.